కంచిలోని పట్టు చీరలు వివస్త్రలకే అమ్మబడును. మంగళగౌరి గ్రాండియర్, కంచికి దారి, Jubilee Hills road number 36, Hyderabad.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. సంక్రాంతి దగ్గర ఉంది, మరికొద్ది రోజుల్లోనే సంక్రాంతి పండుగ రాబోతుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ఎవ్రీ ఇయర్ లాగానే హైదరాబాద్ అంతా కూడా ఖాళీ అవుతుంది. సో ఆంధ్రాకు వెళ్ళేటువంటి వారు ఆంధ్రాకి, తెలంగాణలో జిల్లాలోకి వెళ్ళేటువంటి వారందరూ కూడా జిల్లా ప్రాంతాలకి, ఇలా హైదరాబాద్ నుంచి ఎవ్రీ ఇయర్ సంక్రాంతి వచ్చిందంటే కొన్ని లక్షల మంది ఇక్కడి నుంచి పండగల సెలవుల నేపథ్యంలో తమ సొంత ఊర్లకు వెళ్ళేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. ఎన్ని ప్రత్యేక రైళ్లు, ఎన్ని ట్రాన్స్పోర్టేషన్స్ ఉన్నప్పటికీ కూడా, రవాణా మార్గాలు ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి వచ్చిందంటే రోడ్లు, రైళ్ళు, అన్ని రవాణా మార్గాలన్నీ కూడా ఫుల్ రష్గా మారుతుంటాయి. చాలామందికి వాహనాలు దొరకవు వెళ్ళడానికి, ట్రైన్లలో చాలా సీట్లు కూడా దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్ని కొత్తగా ట్రాన్స్పోర్టేషన్స్ కల్పించినా కూడా సరిపోవు, అంత రష్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకుందామని, లేకుంటే ట్రైన్లో ఆల్రెడీ రిజర్వ్ అయినటువంటి సీట్లను వెయిటింగ్ బెర్తులు ఉన్నాయన్నటువంటి దానికోసమా, లేకుంటే ఇతరత్ర కొత్త ట్రైన్లు ఏమన్నా ఉన్నాయా, స్పెషల్ ట్రైన్లు ఏమన్నా ఉన్నాయా, ఆంధ్ర వివిధ ప్రాంతాలకు వైజాగ్ కానీ, కాకినాడ, రాజమండ్రి ఇలా వివిధ ప్రాంతాలకు వెళ్ళేటువంటి హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు వెళ్ళేటువంటి వారందరూ కూడా సెర్చ్ చేస్తూనే ఉన్నారు. రోజు ఎక్కడెక్కడ ట్రైన్లలో వేకెన్సీ ఉంది, ఏదైనా కొత్త ట్రైన్ ఉందా, ట్రైన్ బుక్ చేసుకుందాము, ఇలా నానా రకాలుగా, ఎందుకంటే ఫ్యామిలీస్ తోటి వెళ్తుంటారు కాబట్టి అక్కడికి ప్రయాణించడానికి కోసం టికెట్ల కోసం తంటాలు పడుతుంటారు. ఈ నేపథ్యంలో తాజాగా ఒక శుభవార్త చెప్పింది రైల్వే శాఖ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రాకు వెళ్ళేటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఈ సంక్రాంతికి హైదరాబాద్ నుంచి, సో వారి కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి రైళ్లని ఇప్పటికే కొన్ని కేటాయించింది. మరికొన్ని కూడా కేటాయిస్తూ తాజాగా కొన్ని ట్రైన్లకు సంబంధించిన వివరాలను కూడా ప్రకటించడం జరిగింది. సో ఒకసారి ఆ వివరాలు మనం చూద్దాం. సంక్రాంతి నేపథ్యంలో కాకినాడకు 6 ప్రత్యేక రైళ్లను తాజాగా ప్రకటించింది. సో దీనికి సంబంధించిన వార్త పూర్తిగా చూద్దాం. ఆ ట్రైన్స్ ఏంటి, ఆ ఎక్కడెక్కడి నుంచి ప్రయాణిస్తాయి, ఎక్కడి వరకు వెళ్తుంది, ఆ ట్రైన్ నెంబర్స్తో సహా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో ఉంచుకొని వివిధ రైల్వే స్టేషన్ల నుంచి కాకినాడకు 6 ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది, అంటే సికింద్రాబాద్ కేంద్రంగా. సో ఈ నెల 9 నుంచి 12వ తేదీ వరకు గుర్తుపెట్టుకోండి, ఈ నెల 9 నుంచి 12వ తేదీ వరకు ప్రత్యేక రైళ్లు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయని సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. సో ఈ నెల 9, 11 తేదీలలో కాచిగూడ, సో హైదరాబాద్లో మన సికింద్రాబాద్ పక్కన ఉండేటువంటి దగ్గరలో ఉండేటువంటి కాచిగూడ నుంచి కాకినాడ టౌన్కి, సో ట్రైన్ నెంబర్ కూడా చూడొచ్చు, 07653 ఈ నెంబర్ తోటి ఒక ట్రైన్ అందుబాటులో ఉంటుంది. సో కాచిగూడ నుంచి. అండ్ 10, 12వ తేదీలో కాకినాడ టౌన్ కాచిగూడ, సో ఇదే ట్రైన్ 07654 ఈ నెంబర్తో వచ్చేటువంటి ట్రైన్ కాకినాడ టౌన్ నుంచి కాచిగూడ అటు నుంచి మళ్ళీ రిటర్న్ అవుతుంది. సో 10, 12 తేదీ. సో 10న నాంపల్లి నుంచి Kakinada town, so Hyderabad Nampally station నుంచి ఇక్కడ కాకినాడకు వెళ్ళేటువంటి ఇంకొక ట్రైన్ బయలుదేరుతుంది 10వ తారీఖు. ఒకటి 9వ తారీఖు ఇచ్చారు, ఇంకొకటి 10వ తారీఖు, ఇంకొకటి మార్నింగ్ నాంపల్లి నుంచి కాకినాడకు వెళ్ళేటువంటి ట్రైన్ ఒకటి మనం చూడొచ్చు. ఇక్కడ 07023 నెంబర్ తోటి ఈ ట్రైన్ ఒకటి బయలుదేరబోతుంది. అండ్ 11న కాకినాడ నుంచి నాంపల్లి, సో అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యేటువంటి ట్రైన్ ఒకటి చూడొచ్చు, 07024 నెంబర్ తోటి మరొక ట్రైన్ కూడా పెట్టడం జరిగింది. సో మొత్తం ప్రత్యేక రైళ్లు నడుస్తాయని వెల్లడించారు. ఈ రైళ్లను గురువారం ఉదయం 8 గంటల నుంచి అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభం అవుతుందంటూ కూడా వెల్లడించడం జరిగింది. సో ఇప్పటికే ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ అయింది. ఈ రోజు గురువారం ఉదయం నుంచే 8 గంటల నుంచే స్టార్ట్ అయిపోయింది. ఎవరికైనా టికెట్లు రెగ్యులర్ ట్రైన్స్ కానీ ఇప్పటికే కొన్ని స్పెషల్ ట్రైన్స్ కూడా ప్రకటన జరిగింది. వాటిల్లో కూడా టికెట్లు కనుక దొరకనట్లయితే ఇది ఇంకెవరికి తెలియదు ఈ ట్రైన్లు ప్రత్యేకమైనటువంటి ట్రైన్లు ఉన్నాయని కాబట్టి. సో ఈ ట్రైన్లు కనుక మీరు ఒకసారి ఏమైనా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ ట్రైన్స్కి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని ఇక్కడ ఏమన్నా మీకు రిజర్వేషన్ సంబంధించిన ఏమైనా వేకెన్సీ ఉంటే బుక్ చేసుకొని హ్యాపీగా ప్రయాణం చేసేటువంటి అవకాశం అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.